మా మీడియా నుంచి ఇప్పుడు మంత్రి మల్ల చామకూర మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే వద్దంటున్నారు కదా, మరి చామకూర మల్లారెడ్డి ముఖ్య అనుచరులుగా గత ఎన్నికల ముందు నిలబడ్డ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నవాళ్ళు, ఇవాళ వారు చేసేటటువంటి విధానానికి వ్యతిరేకంగా ఇక్కడ నిహారిక గౌడ్ అనే కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటిగా చేరి కాంగ్రెస్ పార్టీకి ఒక పునాదిగా నిలిచి దానికి కారింగుల శంకర్ గౌడ్ వెన్నుదన్నుతో పార్టీకి అహర్నిశలు కృషి చేసి ఇక్కడ ఒక బలవంతుల మీద పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీకి ఏకైక కార్పొరేటర్గా నిలిచినటువంటి నిహారిక గౌడ్, అట్లాగే శంకర్ గౌడ్ వాళ్ళ నాయకత్వాన్ని మొత్తం విస్మరిస్తూ ఇవాళ టోటల్గా ఎట్లాగా ఎట్లాగైతే కాంగ్రెస్ పార్టీ ఇవాళ మల్లారెడ్డిని మేము కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోమని చెప్పేసి పదే పదే చేస్తుందో, మరి మల్లారెడ్డి ముఖ్య అనుచరులుగా ఉన్నటువంటి కార్పొరేటర్లను ఏ విధంగా చేసుకుందో మీరు సమాధానం చెప్పండి.
మొన్న ఈ కార్పొరేటర్లందరూ కూడా పద్నాలుగు దాదాపు పదిహేడు నుంచి ఇరవై మంది ఈ కార్పొరేటర్లంతా కొన్ని అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండ్రు. దాన్ని ఈ నాయకత్వం అంతా కూడా లోకల్లో ఉండేటోళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అధిష్టానంతో చర్చ జరుగుతూ ఉన్నది. ఈరోజు పొద్దున కూడా నా దగ్గరికి వచ్చిండ్రు రమ్మని, ప్రభాకర్ అన్న దగ్గర కూడా పోయిండ్రు, హరివర్ధన్ రెడ్డి దగ్గర కూడా పోయిండ్రు. మేమందరం ఏమన్నామంటే కొన్ని సమస్యలు ఉన్నాయి, మాట్లాడినాక మాట్లాడతాం తప్ప మీరు ఇప్పటి వరకు ఏదో ఆరిబరి చేసి చేసిన కార్యక్రమాలు మంచిగా లేవు, బాగుండదని చెప్పినాం. మరి దానికి ఏదైతే మా నాయకులు నిరసన చెప్తా ఉన్నారో ఆ నిరసన విషయాన్ని కూడా మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. ఈడ మేము పార్టీని కాపాడడానికి ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి నిరంతరం పనిచేసి మొన్న ఎన్నికలల్లా గెలవడానికి ప్రయత్నం చేసినట్టు వ్యక్తులందరూ కూడా ఈడ ఉన్నారు. మరి గెలవడానికి ఇక్కడ ఏకైక కార్పొరేటర్ మాకు నిహారిక శంకర్ గౌడ్ కృషి చేసిండ్రు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా పార్టీ కోసం పనిచేసారు. పది సంవత్సరాల నుంచి ఎవరితోనైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టినరో, మేము ఎట్లయితే మల్లారెడ్డిని ఎట్లయితే దొంగ అని అంటున్నామో ఈ లోకల్ నాయకులు కూడా చాలామందిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అది వాస్తవము. ఈ విషయము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఆ సమస్యను ఏం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాము. మేమందరం కూడా చర్చ చేసుకుంటాం. కాంగ్రెస్ పార్టీలో ఈ ఈడ పెద్ద ఎత్తున చేరడానికి జవహర్ నగర్లో ఉన్నటువంటి కార్పొరేటర్లే కాదు, కార్పొరేటర్లే కాకుండా చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి అధికారం వచ్చినాక పేద బడుగు బలహీన వర్గాలు, యువకులు, కుల సంఘాలు పెద్ద ఎత్తున చైన్ కావడానికి జైన్ కావడానికి ఇక్కడ శంకరన్న ఆధ్వర్యంలో, మరి పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో, నియార్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం. ఖచ్చితంగా మాకు జరిగినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో నా దృష్టి కూడా రాలేదు. నేను చెప్తున్నప్పుడు కూడా కొందరు వినలేదు. కావాలన్న ఉద్దేశంతోనే కొన్ని జరిగినాయి. వాళ్ళు అనుకుంటున్నారు ఏంటంటే అక్కడ మల్లారెడ్డి చేసినట్టు ఇక్కడ మేము కూడా జిమ్మికులు చేస్తాం, మేము ఇవన్నీ మా దొంగతనాలన్నీ కట్టుబడతాయి, దొంగతనాలన్నీ కూడా మిగిలిపోతాయి, మేము చేస్తున్న వ్యవహారాలన్నీ నడుస్తాయని చెప్పి అనుకుంటున్నారు. ఏ వ్యవహారం కూడా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని ఎవ్వరూ ఎటువంటి తప్పు చేసినా క్షమించబోదు. ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు. పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం వహిస్తున్నటువంటి ఆనాటి నుంచి పనిచేస్తున్నటువంటి నాయకుల కోసం ఇక్కడ శంకర్ గౌడ్ గారు, నియారిక గారు నన్ను నమ్మి వచ్చారు, నాకు సపోర్ట్ చేసిర్రు. కనుక వాళ్ళకు నేను అండగా ఉంటా. వీళ్ళతో పాటు ఎవరైతే పాతగా పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారో, జైళ్ళ పాలు అయ్యిర్రో, ఎవరైతే ఆస్తులు బుడగొట్టుకురో వాళ్ళందరికీ కూడా నేను, హరివర్ధన్ రెడ్డి, సుధీర్ రెడ్డి, ప్రభాకర్ గౌడ్ నాతో పాటు కూడా వాళ్ళని ఉంచుతానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. జరిగిన సమస్య జరిగింది, అది మా కుటుంబ సమస్య. మీరేదైతే క్వశ్చన్ అడిగిరో ఆ క్వశ్చన్కు నేను సూటి ప్రశ్న చెప్తా ఉన్నా. గతంలో జరిగిపోయిందని మేము ఏం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. కనుక ఖచ్చితంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. మరి ఇవాళ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. మమ్మల్ని నమ్మొచ్చిన వాళ్ళను కాంగ్రెస్ సీనియర్ నాయకులందరినీ కూడా కాపాడుకుంటామని తెలియజేస్తాం.
ఒకవైపు శంకర్ గౌడ్, కారింగ నియోజకవర్గ గౌడ్ ఆందోళన చేస్తుండగా ఇవాళ సుధీర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే స్వయంగా చూసుకుంటూ వెళ్ళిపోయి కనీసం పలకరించలేదు. అంటే కాంగ్రెస్ పార్టీలో ముఠా తగాదాలు, తర్వాత రాహుల్ గాంధీ ఏదైతే ప్రామిస్ ఇచ్చిండో, ఏదైతే సామాజిక న్యాయం అని చెప్పేసి ఇచ్చిండో ఆ సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తలేదు. ఒక సాధారణ కార్యకర్తగా ఉన్నటువంటి సుధీర్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కనీసం ఇంత ఆధిపత్యం చెలాయిస్తూ జవహర్ రాజకీయాల్లో ఏకంగా ఇగో ఇంత ఆందోళనకు దారితీసేటటువంటి పరిస్థితి తీసుకురావడం పట్ల మీరు పార్టీ పరంగా సుధీర్ రెడ్డిపై ఎటువంటి క్రమశిక్షణ చర్యను తీసుకురాబోతున్నారు?
నేను ఈడ పార్టీ ఇన్ఛార్జిని, నాకు తెలియకుండా కొన్ని కార్యక్రమాలు అయినాయి. ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి వెళ్తాయి.
నిహారికకు కానీ శంకర్ గౌడ్ కానీ మిగతా ఎవరు కూడా అన్యాయం కాకుండా చూస్తాను. మా వాళ్ళ వలన తప్పు చేస్తే తెలిసి తెలియక కొన్ని వ్యవహారాలు చేస్తే అవన్నీ కూడా సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తా. అందరి కార్యకర్తలకు, నన్ను నమ్మి ఈడ చేసినటువంటి కార్యకర్తలకు, మా కార్యకర్తలకు ఏదైతే మేము చెప్తా ఉన్నామో, ఎన్నికల ముందు రకరకాలుగా చేసారు, మల్లారెడ్డి డబ్బులు వంచారు, మల్లారెడ్డి కోసం పనిచేసారు. వాళ్ళందట్లో కొందరు ఉండొచ్చు, మంచి వాళ్ళు కొందరు ఉన్నారు, కొందరు పిల్లలు నాయమడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. మేము ఏం చేయాలో ఆలోచన చేస్తున్నాం. గతంలో జరిగిన అవినీతి మాత్రం జరగదు అని చెప్పి నేను మీకు ప్రామిస్ చేస్తూ ఉన్నా. శంకర్ అన్నకు కానీ నిహారికకు కానీ ఎటువంటి అన్యాయమైనా నేను ఉంటానని చెప్పి తెలియజేస్తాను.
ఏమనుకోకండి, ఒక చిన్న ప్రశ్న. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణ ప్రజలను ఏమని నమ్మించుకుంటూ వచ్చిందంటే, రాహుల్ గాంధీ స్వయంగా తన యాత్రలో సామాజిక న్యాయం, కులగణన అని వచ్చింది. వాస్తవంగా సామాజిక న్యాయం చేస్తారని చెప్పేసి చాలామంది బీసీ నేతలు ఇలా చేరడం జరిగింది. వాస్తవంగా ఇప్పుడు చూస్తే మొత్తం రెడ్ల పరిపాలనే కనిపిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ మీన్స్ రెడ్లు ఏలేటటువంటి పరిపాలన కనిపిస్తుంది. రేపు ఈ కాంగ్రెస్ పార్టీలో బీసీ నాయకుల, ఇప్పుడు శంకర్ గౌడ్ తాజా ఉదాహరణగా మనం పేర్కొనవచ్చు. కారింగుల నిహారిక గౌడ్ ఇక్కడ ప్రాణం పోసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఆ టైంలో. కానీ అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుల ప్రమేయం లేకుండా ఇవాళ ఈ రకంగా చేసి వాళ్ళ ఆందోళన చేసే స్థాయికి తీసుకొచ్చినప్పుడు రేపు కాంగ్రెస్ పార్టీ మాట మీద నిలబడతలేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులను మొత్తం తొక్కి పడేస్తుంది పైనుంచి కింది దాకా అని చెప్పేసి స్పష్టమవుతుంది. దీనిపై మీరు విధానపరమైనటువంటి విషయాల పట్ల మీరు ఏం చెప్తారు చెప్పండి షార్ట్ కట్లో.
ఓకే, అవన్నీ కూడా మేము అంతర్గత విషయాలు మాట్లాడతా. ఇప్పుడు ఏదైతే శంకరన్న చెప్పిండో నేను హామీ ఇస్తున్నా, ఎవరైనా ప్రభాకర్ అన్న కానీ నేను కానీ సుధీర్ రెడ్డి కూడా కానీ హరివర్ధన్ రెడ్డి కానీ ఇండ్లు కట్టుకొని పది సంవత్సరాలు ఉన్నటువంటి ఇండ్లను ఎవ్వరు కూడా కూలగొడితే సహించేది లేదు. ఏ ఆఫీసర్, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే కలెక్టర్ గారితో మాట్లాడతాం ఆ విషయం. ఇల్లు కట్టుకొని పది సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళను ఎవరైతే ఇప్పుడు కొత్తగా కడుతున్నారు అవన్నిటిని కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అవి కూడా ఆ భూములు ఏవైతే ఉన్నాయో అవిటిని కూడా చట్టపరంగా చేసి ఎట్లా చేద్దామని ఆలోచన చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు. ఆయనతో డిస్కస్ చేస్తాం. ఇక్కడి నుంచి నేను ఇవాళనే ఎంఆర్ఓ గారిని కోరుతా, ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా, ఎక్కడ ఎక్కడైతే ఐదు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల కింద కట్టుకొని వాళ్ళని ఎవరిని కూలగొట్టొద్దు.
సార్, కార్పొరేటర్ పైసలు ఎందుకు ఇవ్వాలి సార్? చిన్న ఒక
నేను ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, ఇరవై ఏడు మంది కార్పొరేటర్లు ఉన్నారు ఇక్కడ.
మాట్లాడు.
ఒక్కరు కూడా ఎవరన్నా ఈ జవహర్ నగర్ ప్రజానికి అందరు కూడా చెప్తా ఉన్నా, ఎవరన్నా ఇల్లు ఉండి పక్కపొట్ట ఇల్లు కట్టుకుంటే, వాడ ఇల్లు పెద్ద ఇల్లు కడుతున్నా ఆయన, ఎవరో ఆయన ఎవరో ఏమో మీద కడతా ఉన్నా, కట్టుకునేటోళ్ళ దానికి ఏ కార్పొరేటర్ వచ్చినా ఆడ గుంజ కట్టేయమని చెప్పి నేను చెప్తా ఉన్నా. గుంజ కట్టేసి వాళ్ళ సంగతి చెప్దాము. ఏదన్నా ఉంటే లీగల్గా పోయి పర్మిషన్ తీసుకుంటారు, ఎవరికి పైసలు ఇవ్వద్దని కూడా చెప్తారు.